పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా జరిగింది. కుకునూరు, వేలేరుపాడు మండలాలను యూనిట్ గా గుర్తించి అందరికీ పరిహారం ఇవ్వాలని వారు కోరారు. 18 ఏళ్లు నిండిన యువతీ యువకులందరికీ పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేస్తున్న నిర్వాసితులను రోజురోజుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు ఆరోపించారు.
పూర్తి చేయాలి పునరావాస కాలనీలు, పూర్తి చేయాలి పునరావాస కాలనీలు.
ఇవ్వాలి ప్రతి కుటుంబానికి పరిహారం, ఇవ్వాలి ప్రతి కుటుంబానికి పరిహారం.
మన ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులవుతున్న వారికి పునరావాసం కల్పించే చర్యలు సక్రమంగా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కలెక్టర్ గారి ద్వారా కోరడం కోసం ఈరోజు కుకునూరు, వేలేరుపాడు మండలాల నిర్వాసితులు ఇక్కడికి వచ్చారు. వారు కోరుతున్నది చాలా న్యాయమైంది. ఎందుకంటే ప్రభుత్వాలే చెప్పినాయి వాళ్ళ త్యాగాల పునాదుల మీదే ప్రాజెక్ట్ నిర్మిస్తామని. మరి వాళ్ళ త్యాగాలకి ఇచ్చే విలువేంటి? ప్రాజెక్ట్ నిర్మాణం 75% అయింది, పునరావాసం 10% పూర్తయింది. మరి ఇది 20 ఏళ్ళైనా ఇంకా 10% పూర్తయిందంటే మిగతా 90% మంది నిర్వాసితులకి ఎప్పుడు పునరావాసం పూర్తి చేస్తారు? అంటే ఇప్పుడు చంటి బిడ్డలుగా ఉన్న వాళ్ళు తాత ముత్తాతలు అయినా కూడా అవ్వదనే అనుకోవాలా? కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం కుదరదు. మరొకటి మేము కోరుతున్నది, వీళ్ళు కాంటూర్ లెక్కల ప్రకారంగా ఇస్తామని చూస్తున్నారు. 41 కాంటూరు, 45 కాంటూరు లెక్కలు చెప్తున్నారు. ఇవన్నీ కాకి లెక్కలు, అశాస్త్రీయమైన లెక్కలు. నిజమైన లెక్కలు మొన్న వరద గోదావరి చెప్పింది, 2022 వరదల్లో మొత్తం అన్ని గ్రామాలు మునిగిపోయినాయి. మీరు దాన్ని ప్రామాణికంగా తీసుకుని కుకునూరు, వేలేరుపాడు మండలంలో ఉన్న అన్ని గ్రామాలని కూడా యూనిట్గా తీసుకుని వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చే విషయంలో 2017 సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటున్నారు. మీరు అప్పుడు ఖాళీ చేసేస్తే పర్వాలేదు, కానీ ఖాళీ చేయించలేదు. అప్పుడు 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు 18 ఏళ్ళు నిండింది. అప్పుడు 17 సంవత్సరాల 364 రోజులు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఈ 25 ఏళ్ళు నిండింది. అయినా వాళ్ళకి ప్యాకేజీ నిరాకరిస్తున్నారు. వీరికి కూడా అందరికీ ప్యాకేజ్ ఇవ్వాలని, ఈ రకంగా పునరావాసం యొక్క సమస్యల్ని అర్థం చేసుకుని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ గ్రామాల్లో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయో నిర్దిష్టంగా గ్రామస్తులు తీసుకొచ్చినటువంటి విషయాల్ని పరిశీలన చేసి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.